Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ప్రవచనకర్త ప్రవీణ్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
అంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటి అని అంటే నిమిషం కూడా ఆలోచించకుండా, సెకండ్ కూడా ఆలోచించకుండా చెప్తారు ఎవరైనా, ఏంటి అంటే డబ్బు అని చెప్పి. డబ్బు అని అంటే మనం వాడుక భాషలో లక్ష్మీదేవి లక్ష్మీదేవి అని చెప్పి అంటూ ఉంటాం, అమ్మవారి స్వరూపంగా భావిస్తూ ఉంటాం కాబట్టి. ఈ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి రకరకాల విధానాలు ఉన్నాయి. కానీ శాస్త్ర ప్రకారంగా ఏమైనా విధానాలు పద్ధతులు ఉంటే వివరించండి.
తప్పకుండా తల్లి. రెండు మూడు రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి, కొంచెం మంత్రాలు తెలిసి పద్ధతులు ఆచరించి బాగా చేసుకునే వాళ్ళకి సంపుటితంగా శ్రీ సూక్తం అని ఉంది, వేదంలోనే ఉంటుంది. ఈ శ్రీ సూక్త పద్ధతి ప్రకారంగా సంపుటితంగా చేసుకుంటే కొంచెం బాగా విశేషం. శ్రీ సూక్తం వచ్చిన వాళ్ళు చేసుకుంటే దాని ప్రకారంగా చేసుకునే పద్ధతి ఇది అందరికీ తెలిసిన పద్ధతి కాబట్టి, ఇది పద్ధతి కాదు కాబట్టి దీని గురించి ఎక్కువ వివరించను. అందరికీ తెలిసిన పద్ధతి మహాలక్ష్మి అష్టకం అని చెప్పి ఇంద్రుడు మహాలక్ష్మి అమ్మవారిని స్తుతించిన ఉంది, స్తుతించినటువంటి స్తోత్రం ఉంది.
ఓకే.
ఎనిమిది శ్లోక ఎనిమిది శ్లోకాలతో ఉంటుంది.
ఆహా!
ఈ శ్లోకాన్ని తీసుకొని అమ్మవారికి ఆ శ్లోకం చదువుతూ పాలు దాంట్లో కాస్త పంచదార నైవే వేసి నైవేద్యం పెడితే ఖచ్చితంగా మహాలక్ష్మి తొందరగా సిద్ధిస్తుంది.
ఆ శ్లోకం చెప్తారా?
నమస్తేస్తు మహామాయే ఎనిమిదిగా ఉంటుందమ్మా, చాలా పెద్దగా ఉంటుంది. అంటే మూడు నాలుగు నిమిషాలు పడుతుంది.
ఓకే.
స్టార్టింగ్ అయితే నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే, ఇలా ఎనిమిదిగా ప్రారంభమవుతుంది తల్లి.
ఓకే.
అలా వాళ్ళు ఒక పది రోజులు కానీ మూడు రోజులు కానీ ఇన్ని రోజులను సంఖ్య పెట్టుకొని దాన్ని నూట అరవై సార్లు జపం చేయగలిగితే చేసుకొని అది క్షీర నైవేద్యం పెట్టగలిగితే పెట్టగలిగితే మహాలక్ష్మి అమ్మవారు తొందరగా సిద్ధిస్తుంది తల్లి.
ఓ ఇప్పుడు అంటే మనం ఏదైనా స్టార్ట్ చేస్తున్నాము అని అంటే తిది వార నక్షత్రాలు కూడా చూసుకోవాలి అని అంటారు కదా. ఇప్పుడు మీరు చెప్పిన ఈ విధానాన్ని ఆచరించాలంటే మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు సరిపోతుందా, లేదంటే తిది వార నక్షత్రాలు ఏమైనా చూడాలా?
అవును తల్లి. చూసుకున్నా మంచిదే తల్లి, కానీ వారి కష్టాన్ని బట్టి.
ఓ.
ఉదాహరణకు వారికి అత్యస్ అత్యవసరంగా కావాలి, కానీ అత్యంత తొందరగా మహాలక్ష్మి అనుగ్రహించాలంటే కొన్నిసార్లు పరీక్ష కూడా పెడుతుంది. ఆ పరీక్షను తట్టుకొని వారు ధర్మ మార్గంలో ఉండి వారు కార్యాన్ని సాధించగలిగితే అలా తిథిని చూసైనా పెట్టుకోవచ్చు, చూడకుండా అయినా మొదలుపెట్టినా ఏమీ కాదు. కానీ పంచమి, తృతీయ, సప్తమి, ఏకాదశి, దశమి లాంటి వాటి తిథుల్లో తొందరగా మొదలు పెట్టుకోవచ్చు. శుక్రవారం అయితే మరి ఇంత మంచిది.
ఓకే. అంటే అమ్మవారికి సంబంధించి మనం అందరం కూడా శుక్రవారం చేస్తుంటాం, కానీ గురువారం కూడా లక్ష్మీవారం అంటుంటారు కదా, అలా గురువారాలు కూడా చేసుకోవచ్చా?
అవును తల్లి, చేసుకోవచ్చు తల్లి. ప్రతి వారం శుభవారమే.
ఓకే.
కానీ ఆ తిథిని బట్టి మంగళవారం, మంగళవారం కూడా కుజుడికి అలా సంబంధితంగా చెబుతారు. మనం ఏ రోజు మొదలుపెట్టినా మన సంకల్పాన్ని చెప్పుకొని మొదలు పెట్టుకోవాలి తల్లి.
ఓకే. అంటే ఐదు రోజులు అంటున్నారా, ఐదు వారాలు అంటున్నారా ఇది చేసేది?
వాళ్ళు మూడు రోజులు పెట్టుకున్నా, ఐదు రోజులు పెట్టుకున్నా, పది రోజులు పెట్టుకున్నా నూట అరవై సార్లు అది చదవాలని పెట్టుకోవాలి.
ప్రతిరోజు?
ప్రతిరోజు కాదు, ఇన్ని రోజులని సంఖ్య.
మొత్తం కలిపి నూట అరవై సార్లు.
అవును తల్లి.
ఓ, అంటే అది మనం మూడు రోజులే పెట్టుకోవచ్చు, ఐదు రోజులే పెట్టుకోవచ్చు.
అవును తల్లి.
నూట ఎందుకని నూట అరవై అండి?
అమ్మవారికి ఆ సంఖ్య ప్రకారంగా షోడశి అనేది మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన సంఖ్య. ఆ సంఖ్యా ప్రకారంగా అది పరిపూర్ణ సంఖ్యగా అవుతుంది. ఆ సంఖ్యని పూర్తి చేసి చేసిన ప్రతిసారి, ఉదాహరణకు మీరు పది రోజులు పెట్టుకున్నారు, రోజుకు పదహారు సార్లు, పదహారు సార్లు అంటే ఖచ్చితంగా నలభై ఐదు నుంచి గంట సేపు పడుతుంది.
ఆహా! హ్మ్. ఓ!
అలా రోజు గంట సేపు మీరు పది రోజులు పెట్టుకుంటే చేసిన పదహారు సార్లు అయిపోయాక క్షీరం దాంట్లో పంచదార నైవేద్యం చేసి పెట్టుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఇలాగే ఈ శుక్రుడికి సంబంధించిన నవగ్రహాల్లో మరొక గ్రహం ఉంది. అది మహాలక్ష్మి అమ్మవారికి చెందినటువంటి గ్రహం శుక్రుడు తల్లి.
హ్మ్. హ్మ్.
ఆ శుక్రుణ్ణి కూడా మనం ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది.
ఎలా?
ఆ శుక్రుడికి సంబంధించిన మంత్రాలు కూడా ఉంటాయి. లేదు మీరు నవగ్రహాల్లో శుక్రుడు అని ఉంటారు, అక్కడ ప్రదక్షిణం చేసిన, తెల్ల వస్త్రం శుక్రుడికి సమర్పణ చేసిన, అలసందలు సమర్పణ చేసిన, అలా శుక్ర మంత్రాలు ఏవైనా చదువుకున్నా మనకు ఖచ్చితంగా మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా సిద్ధిస్తుంది.
హ్మ్. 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 ఓకే. అంటే ఈ లక్ష్మీ అమ్మవారికి శుక్రునికి ఏంటి సంబంధం? ఎందుకు అంటే ఈయనను ప్రసన్నం చేసుకుంటే ఆమె అనుగ్రహం లభిస్తుంది?
ప్రతి గ్రహానికి ప్రతి అధిదేవత ఉంటుంది తల్లి.
హ్మ్.
ఉదాహరణకు రాహువు అనే గ్రహం ఉంది. ఆ రాహువుకు అధిదేవత దుర్గాదేవి.
హ్మ్.
కేతువు అనే గ్రహం ఉంది. ఆ కేతువు అనే గ్రహానికి గణపతి అధిదేవత. వీళ్ళని ఆరాధించిన ఆయా గ్రహాల్లో ఉండేటువంటి దోషాలు తొలగిపోయి వాళ్ళకు ఆ దేవతా అనుగ్రహం లభిస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరన్న ఏదైతే మూడు రోజుల, ఐదు రోజుల మనం ఏదైనా సంకల్పం చేసుకుంటాము. ఈ రోజుల్లోనే ఈ శుక్రగ్రహానికి కూడా మనం ఆహ్, చేయాల్సి ఉంటుందా?
ఆలయ ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి ఇరవై సార్లు ప్రదక్షిణ చేసి అక్కడ మంత్రం కూడా ఉంటుంది.
హ్మ్.
ఆ మంత్రం ఆ గుడి దగ్గరే వాళ్ళే ఎక్కడుంటే అక్కడే రాస్తారు.
హ్మ్.
దాన్ని చూసి చదువుకోవచ్చు. దానికి మంత్రం కూడా అక్కడ లేకపోతే ఇక్కడ ఉండేదాన్ని కూడా రాసుకోవచ్చు.
హ్మ్.
హిమకృంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. దీన్ని వాళ్ళు ఆ ప్రదక్షిణ చేస్తున్న ఇరవై సార్లు చెప్పుకొని ప్రదక్షిణ చేస్తే, ఇటు ఈ పదహారు సార్లు రోజుకు పెట్టుకొని పది రోజులుగా నూట అరవై సార్లు పెట్టుకొని గుడికి వెళ్ళి ఇదొక ఇరవై సార్లు చేస్తే ఖచ్చితంగా వారికి ధనం అనేది లభిస్తుంది తల్లి. వారి కార్యం అనేది ఆటంకం లేకుండా ముందుకెళ్తుంది.
ఓకే. అంటే మనం ముందర ఇంట్లో లక్ష్మీ లక్ష్మీ అమ్మవారి ఆరాధన, ఈ అష్టకం అన్నీ అయిపోయిన తర్వాత మనం ఆలయంకి వెళ్ళాలా? లేదంటే ఆలయంలో కంప్లీట్ చేసి వచ్చిన తర్వాత ఇది చేయాలా?
ఆలయానికి వెళ్ళొచ్చినా పర్లేదు, ఇంట్లో చేసినా పర్లేదు.
హ్మ్. ఓకే.
ఏదైనా ఉదయం ఆరు టు ఏడు మధ్యలో మొదలు పెట్టడం మంచిది తల్లి.
ఏదండి దీపారాధన అంటున్నారా?
ఈ దీపారాధన కానీ, ఈ మహాలక్ష్మి అష్టకం కానీ, ఇప్పుడు ఆలయానికి వెళ్ళి ఇరవై ప్రదక్షిణలు చేసి ఆ శ్లోకం చదువుకోవటం కానీ, ఏదైనా మీ వీలుని బట్టి ఆరు టు ఏడు మధ్యలో మొదలు పెట్టుకోవటం మంచిది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఈ నవగ్రహాలకు ఏ గ్రహానికి మనం ప్రదక్షిణలు చేసినా తొమ్మిది ప్రదక్షిణలు అంటారు కదా!
చేస్తాం.
ఇరవై ప్రదక్షిణలు ఎందుకని?
శుక్రుడికి ఇరవై ప్రదక్షిణ, ఇరవై సార్లు జపం చేయాలి తల్లి. ఇరవై వేల సార్లు జపం చేయాలి.
ఓహ్!
దాంట్లో ప్రదక్షిణలో ఇరవై సార్లు అని అలా చెప్పాను. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రకమైన జప సంఖ్య ఉంటుంది.
హుహు. ఓకే.
ఉదాహరణకు సూర్యుడు అనుకోండి ఆరు వేలు, చంద్రుడు పదివేలు, కుజుడు ఏడు వేలు, ఇలా రకాలుగా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రకమైన సంఖ్య ఉంటుంది.
హ్మ్.
ఆ సంఖ్య ప్రకారంగా ఈ శుక్రుడికి ఇరవై వేలు.
హుహు. హుహుహు.
అందుకు ఇరవై సార్లు ప్రదక్షిణ చేయమని చెప్పడానికి కారణం అది తల్లి.
ఓకే. మరంటే ఇరవై వేలది మనం ఇరవై చేస్తున్నాము అంటే పర్లేదు, ఫలితం కూడా అలానే ఉంటుందనుకోవచ్చా?
పర్లేదు ఉంటుంది తల్లి. ఇరవై వేల మంత్రజపం.
మంత్రజపం.
మంత్రజపానికి ఇరవై వేలు.
హ్మ్.
దాంట్లో పది శాతం ఆ మంత్రజపం ఇరవై వేలు సార్లు చేస్తే దాంట్లో పది శాతం అంటే రెండు వేలు తర్పణం, దాంట్లో పది శాతం మార్జనం అంటే ప్రోక్షణ చేసుకోవటం, దాంట్లో పది శాతం హోమం, దాంట్లో పది శాతం అన్నప్రసాదం అన్న భోజనం సమర్పణ చేయటం, దాంట్లో పది శాతం ప్రదక్షిణలు వంటివి కూడా చేయొచ్చు.
హ్మ్. హుహు. హ్మ్. ఓహ్!
ఏదైనా ఆ సంఖ్య ప్రకారంగా పది శాతం తగ్గుతూ దాంట్లో పది శాతం చేస్తూ ఉండాలి తల్లి.
తగ్గుతూ హుహుహు. అంటే ఆహ్, అలసందనలు అలసందలు పెట్టాలి అని అన్నారు శుక్రగ్రహానికి.
అలసందలు
మనం దానం కూడా ఏదైనా చేయాలి అనంటే ఇవే చేయాల్సి ఉంటుందా?
చేయాల్సి.
దానం మస్టా?
దానం అంటే శుక్రుడికి సంబంధించిన దానం అయితే అలసందలే చేయాలి.
హ్మ్.
మహాలక్ష్మికి సంబంధించిన దానం అయితే క్షీరం కలిపి చేయాల్సి ఉంటుంది.
ఓకే.
క్షీరము, తండులం, తండులం అంటే బియ్యము పాలు కలిపి సపరేట్గా, పాలు ఒక గిన్నెలోను బియ్యం ఒక కేజీ పావు, రెండు దానం ఇవ్వచ్చు.
హ్మ్. హుహు. హ్మ్. ఓకే.
శుక్రుడికి సంబంధించింది అలసందలు ఒక కేజీ పావు ఇస్తే సరిపోతుంది తల్లి.
హ్మ్. మనకు శ్రావణ మాసం రాబోతోంది. శ్రావణ మాసంలో ఎక్కువగా మనం ఆధ్యాత్మిక భావనలో ఉంటూ ఉంటాం ఈ మాసం అంతా కూడా. ఎందుకు ఈ మాసానికి ఇంత విశిష్టత? ప్రత్యేకించి ఇది మనం ఆరాధనకు ఎక్కువగా ఉపయోగిస్తాము. దాని వెనకాల ఆంతర్యం ఏమన్నా ఉందా? వివరించండి.
ఈ మాసానికి తెలుగులో పేరుంది తల్లి, వ్రతాల మాసం అంటారు.
ఆహా! <chuckles>
ఎందుకంటే ఈ మాసంలో అన్ని వ్రతాలే.
అవునండి.
సోమవారం చూస్తే శివుడికి ప్రీతిమాత ప్రీతిపాత్రమైన సోమవారం రోజు సోమవార వ్రతం అని చెప్పి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మంగళవారం చూస్తే మంగళవార గౌరీ వ్రతం అని చెప్పి చేస్తున్నారు, మంగళ గౌరీ వ్రతం.
ఆ!
అలాగే శనివారం చూశారనుకోండి, వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన శనివార వ్రతము చేస్తున్నారు.
ఓహ్!
శుక్రవారం చూస్తే అందరికీ తెలిసిన
లక్ష్మీ అమ్మవారి వ్రతాలు.
వరలక్ష్మి వ్రతాలు, వైభవ లక్ష్మీ వ్రతాలు, ఇలా చాలా రకాల వ్రతాలు చేస్తుంటారు.
<chuckles> అవును.
అందుకే దీనికి వ్రతాల మాసం అని పేరు తల్లి.
హుహుహు.
శ్రావణ మాసంలోనే మహాలక్ష్మి అమ్మవారు ఉద్భవించారని, శ్రావణ మాసంలోనే శివుడు హాలాహలం భక్ష హాలాహలం స్వీకరించారని ఒక కథనం తల్లి.
హ్మ్.
అందుకోసం శ్రావణ మాసంలో శివుడికి ప్రత్యేకంగా ఆరాధనలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
స్త్రీలు సౌభాగ్యం కోసం మంగళగౌరిని అమ్మవారిని పూజ చేస్తారు పూజ చేస్తారు.
హ్మ్.
సోమవారం ఎందుకు శివుణ్ణి ఆరాధించాలంటే స్త్రీలు కానీ పురుషులు కానీ వారికి వివాహం కావటం కోసం ప్రత్యేకించి శ్రావణ మాసంలో శివుణ్ణి ఆరాధన చేస్తే వారికి వివాహం తొందరగా అవుతుందని.
మంగళగౌరీ వ్రతం ఎందుకు చేస్తారంటే వారి సౌభాగ్యం ఎక్కువ కాలం నిలబట్టం నిలబట్టం కోసం మంగళగౌరీ వ్రతం చేస్తారు.
అయితే ఇప్పుడు సాధారణంగా మన అందరికీ తెలిసింది శ్రావణ మాసం అంటే వరలక్ష్మి అమ్మవారు వ్రతాలు, మంగళగౌరి వ్రతము, ఏదేమైనా లక్ష్మీ అమ్మవారి ఆరాధనకు విశేషం అని చెప్పి.
అవును తల్లి.
కానీ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ప్రతి వారంలో ప్రతిరోజు కూడా విశేషమైనదే, ఒక్కొక్క భగవంతుడికి సంబంధించిన విశేషమైన రోజుగా ఆ పూజలు చేస్తూ ఉంటాం. అందులో తీసుకుంటే శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన అని చెప్పన్నారు.
అవును తల్లి.
చాలా మంది ఈ మధ్యకాలంలో ఏడు శనివారాల వ్రతం అని చెప్పి చేస్తూ ఉన్నారు. అది ఈ మాసంలో చేసుకోవచ్చా? ఒకవేళ చేసుకునే పనైతే అంటే మొదటి శనివారం నుంచి మొదలుపెట్టినా మనం నాలుగు శనివారాలు మహా అయితే ఉంటాయి, తర్వాత కంటిన్యూ చేయొచ్చా? లేకపోతే ఎలా ఈ విధానం అంతా కూడా వివరించండి.
సప్త శనివార వ్రతం ఏ మాసంలో అయినా చేసుకోవచ్చు తల్లి.
ఉమ్,
స- వెంకటేశ్వర స్వామి వారికి చేస్తూ ఉంటారు, లేదా విష్ణుమూర్తికి చేస్తూ ఉంటారు. అది ఏ మాసంలో మొదలుపెట్టినా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి.
ఉమ్, ఉమ్,
అది ఈ శ్రావణ మాసంలో మొదలుపెట్టి తర్వాత భాద్రపద మాసం వరకు కంటిన్యూ చేసినా ఏమీ కాదు.
ఉమ్,
భాద్రపద మాసం ఎండింగ్లో అవుతుంది. ఉదాహరణకు శ్రావణ మాసం మొదటి శనివారం మొదలు పెట్టారనుకోండి, అది పూర్తయ్యేసరికి వినాయక చవితి దాటిపోయి పితృపక్షాలు వచ్చేస్తాయి.
ఉమ్. ఆహా.
అప్పుడు పితృపక్షాల్లో వచ్చినా ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే తెలంగాణలో ఒక ఆచారం ఉంది.
ఓకే. ఉమ్.
ఆ పదహైదు రోజులు ఇంట్లో పూజలు కూడా చేసుకోరు. కేవలం పితృపక్షాలు మాత్రమే పెద్దలకు పెట్టుకోవటం వంటి సంప్రదాయం మాత్రమే పాటిస్తారు.
ఓ. ఉహుహు.
కొంతమంది అలా ఉండి చేసుకోకపోయినా అంతకంటే ముందు మొదలుపెట్టి, ఉదాహరణకు ఇప్పుడు ఏ మాసం జరుగుతుందమ్మా?
ఉమ్.
ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలో మొదలుపెట్టి శ్రావణ మాసం అంతా కంటిన్యూ చేసినా సరిపోతుంది.
ఓకే. ఓకే. ఆహా!
అప్పుడు అలా శ్రావణ మాసం అలా చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ మంగళగౌరి వ్రతం కూడా ఇదే ఈ సంవత్సరం ఈ నాలుగు నాలుగు వారాలు మాత్రమే చేస్తారు తల్లి.
హ్మ్.
తర్వాత కంటిన్యూ చేయరు. నాలుగు మంగళవారాలు మాత్రమే మంగళగౌరి వ్రతం చేస్తారు.
ఓకే. ఇప్పుడు ఈ ఏడు శనివారాల వ్రతం చేస్తున్నారు అనంటే ఎందుకు అంటే ఏ పర్పస్ పైన ఒక్కొక్క కామ్యాన్ని బట్టి ఒక్కొక్క వ్రతము అంటారు గదా! ఇది చేయటం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుందండి?
గృహం తొందరగా లభిస్తుంది తల్లి. మాకు సొంతిల్లు కట్టుకోవాలి అనేటువంటి లక్ష్యం ఉంటుంది కదా, అలాంటి లక్ష్యం ఉన్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధిస్తే తొందరగా సొంతిల్లు లభిస్తుంది.
ఆహా! హ్మ్. ఓకే. ఎలా అండి ఈ వ్రతం ఆచరించే విధానం ఏ విధంగా ఉంటుంది?
వారు సంకల్పం చేసుకునే రోజు మొదటి వారం సప్త శనివార వ్రతం అని పుస్తకాలు కూడా దొరుకుతాయి.
హ్మ్. ఆహా!
దాని
అంటే మొదటి వారం ఇది, రెండో వారం ఇదని విధానం అంతా ఉంటుందా దాంట్లో?
కథా పద్ధతిలో వేరుగా ఉంటుంది, పూజా పద్ధతి అంతా ఒకటే.
ఆహా!
కథలో వేరుగా ఉంటుంది, కథలో కొన్ని భిన్నంగా ఉండొచ్చు లోపల, కానీ బయటికి పూజా పద్ధతి మాత్రం అంతా మామూలుగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మొదటి మొదటి వారం మనం ప్రసాదం చేసుకోవటం, పువ్వులు స్వామివారికి తీసుకోవటం, అర్చన చేయటం, ఆవాహన చేయటం మొదటి వారం.
హ్మ్. హ్మ్.
మొదటి వారం ఒక్కటి కొంచెం టైం పడుతుందమ్మా.
ఆ!
మిగతా వారం అంతా అరగంట నలభై నిమిషాల్లో అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు ఏడు వారాలు అన్నారు గదా! అంటే ఏమన్నా నియమాలు పాటించాలి అనంటే ఈ మ దాదాపు సుమారు రెండు నెలలు ఏడు వారాలంటే.
అవును తల్లి. అవును.
ఈ రెండు నెలలు నియమాలు పాటించాలా? ఆ వ్రతం ఆచరించే రోజు మాత్రమే పాటిస్తే సరిపోతుందా?
ఏడు ఆ రెండు నెలలు నియమాలు పాటించాలి తల్లి.
ఏ రకమైన నియమాలు పాటించాల్సుంటుందండి?
బ్రహ్మచర్యం పాటించాల్సినటువంటి ప్రధాన నియమం.
హ్మ్.
నేలపైనే పడుకోవటం, సాత్వికమైన ఆహారం తినటం, ఆ ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ లేకుండా ఉండటం.
హ్మ్.
ఇంకొక ప్రశ్న నేనే రైజ్ చేస్తాను. స్త్రీలకు రెండు నెలలు ఉండటం ఇబ్బంది కదా!
ఆ!
రజస్వల అయినప్పుడు అప్పుడు ఈ పూజ చేసేట అవకాశం లేనప్పుడు అప్పుడు ఎలా చేస్తారనే ప్రశ్న నాకు నేనుగా వేసుకొని సమాధానం చెప్తాను.
హ్మ్.
వాళ్ళు ఉదాహరణకు మూడు వారాలు పూర్తయ్యాక వారికి మధ్యలో ఇబ్బంది వచ్చింది. ఈ ఇబ్బంది వచ్చింది మూడు వారాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ఐదు రోజులు అయిపోయిన తర్వాత ఇల్లంతా శుద్ధి చేసుకుని ఐదో వారం అక్కడి నుంచే లెక్క పెట్టుకొని చేసుకోవచ్చు.
నాలుగో వారం.
నాలుగో వారం అక్కడి నుంచే లెక్క పెట్టుకొని చేసుకోవచ్చు.
ఓకే.
ఈ మధ్యలో వారు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ తినకపోవటం, బయట ఎక్కడ ఆహారం తీసుకోకపోవటం వంటివి పాటిస్తే, బేసిక్ నియమాలు పాటిస్తే సరిపోతుంది.
ఓకే. ఒకవేళ అంటే ఇది అడగకూడదేమో ఇలాంటి పూజల దాంట్లో గానీ, మామూలుగా ఇలాంటివేమన్నా ఆచరిస్తున్నప్పుడు ఎవరైనా చనిపోయిన దగ్గరికి, ఇలాంటి కార్యక్రమాల దగ్గరికి వెళ్ళొచ్చంటారా?
ఆ రోజు తప్ప శనివారం
శనివారం గనక అలాంటిది ఉంటే వెళ్ళొద్దు.
అంతే తల్లి.
ఓకే.
ఆదివారం వెళ్ళొచ్చు, అంతకంటే ముందుండే శుక్రవారం వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ వారి దగ్గరి బంధువులైతే, మైల లాంటివి వచ్చే వాళ్ళ దగ్గరైతే, స్నానంతో వెళ్ళిపోయే మైలైతే మీరు వెళ్ళి చూసి రావచ్చు.
హ్మ్.
లేదు మీ బంధువులకి ఎవరికైనా ముందు తెలిపి ఉంచాలి. మీ దగ్గర బంధువులకి ఎవరికైనా ముందే వెళ్ళిపోతారు అని తెలుసుండే వాళ్ళకి.
హ్మ్.
ఇంటికి ఏదైనా మేము ఇలా వ్రతం చేసుకుంటున్నాం, ఈ రెండు నెలలు మాకు ఏదైనా అశుభం జరిగితే తెలపవద్దు, దాని తర్వాత తెలపండి.
అంటే అలా మనకు తెలియనప్పుడు మనం చేసినా తప్పేం లేదంటారా?
తెలియనప్పుడు తప్పే తల్లి, తెలియనప్పుడు చేసినా తప్పు లేదు.
ఓహ్! హుహుహుహు.
మనకు తెలిసిందనుకోండి మనం వెంటనే ఆపాల్సి వస్తుంది.
హ్మ్.
ఉదాహరణకు పదకొండు రోజులు మైలుందనుకోండి ఇబ్బంది లేదు. అది సంవత్సరం అయితే మీరు మూడు వారాలు చేసింది మళ్ళీ మిగతా ఆ నాలుగు వారాలు చేయడానికి సంవత్సరం వరకు ఆగాల్సి
హ్మ్. పర్వాలేదా అండి అలా? నిజంగా సంవత్సరం ఒకవేళ అలా ఉండాల్సొస్తే, సంవత్సరం తర్వాత మనం తిరిగి మిగతా వారాలే కంటిన్యూ చేయాలా?
చేసుకోవచ్చు.
మొదటి నుంచి మొదలు పెట్టాలా?
చేసుకోవచ్చు, మిగతా వారాలు కూడా కంటిన్యూ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. అంటే ఇలాంటివేమన్నా జరిగినప్పుడు కొన్ని కొన్ని సార్లు అనిపిస్తూ ఉంటుంది గదా! అంటే ఏదైనా భక్తితో ఏదైనా చెయ్యాలి అనన్నా గూడా ఆటంకాలొస్తున్నాయంటే మా అదృష్టమే బాలేదేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు.
ఏం లేదు, అలా ఇబ్బంది ఏం పడుకో ప- పడనవసరం లేదమ్మా.
అలా అనుకోవచ్చా? హ్మ్.
మేము నెల్లూరు జిల్లాలో ఒక గుడి ప్రతిష్ఠ చేయాలంటే నన్ను ప్రవచనానికి పిలిచారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ దగ్గర బంధువులు ఎవరో వెళ్ళిపోతారంటే వాళ్ళకి చెప్పి పెట్టారు, మేము ఇలా వాళ్ళే సొంతంగా డబ్బులు పెట్టి కట్టిస్తున్నారు.
హ్మ్.
మేము ఇలా ఆలయం కట్టిస్తున్నాం, మాకు దయచేసి ఏం జరిగినా చెప్పకండి మూడు రోజులు, మూడు రోజుల తర్వాత ఏమైనా చెప్తే మేము దాన్ని తర్వాత పాటిస్తామని చెప్పి వాళ్ళ బంధువులందరికీ చెప్పి ఉన్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
తర్వాత ఏం చేశారు వారు, ఈ రోజు ప్రతిష్ఠ అంటే ముందు రోజు రాత్రి వెళ్ళిపోయారు.
ఓహ్!
వెళ్ళిపోతే వీళ్ళకు కావాలని వాళ్ళ విషయం అని చెప్పినా కావాలని వాళ్ళకి చెప్పారు. వాళ్ళు చాలా బాధతో ప్రతిష్టకు రాలేక ఇటు శౌచాన్ని పాటిస్తూ అలాగే ఉండిపోయారు.
హ్మ్.
మూడు రోజుల తర్వాత నేను వాళ్ళ కోసం మళ్ళీ వాళ్ళకి ఆ ప్రవచనం చెప్పడం కోసం వెళ్ళి ఆ ఊర్లో వాళ్ళని సాటిస్ఫై చేయటం కోసం నేను వెళ్ళాల్సి వచ్చింది.
హుహు.
అలా నియమం ఉన్నప్పుడు నియమంగానే ఉండాలి తల్లి.
హ్మ్. ఓకే. ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.